హాయ్ అండి, welcome back our channel. అందరూ ఎలా ఉన్నారు? ఈ వీడియో వచ్చేసి కొంచెం లేట్ అయిందనమాట. ఉగాది రోజు వీడియో. ముందుగా అందరికీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఉగాది రోజు వీడియో కాబట్టి శుభాకాంక్షలు అయితే నేను ఈరోజే చెప్తున్నాను. ఇంకా మేము పేరాల మదన గోపాల స్వామి గుడి దగ్గరికి అయితే వచ్చాను. ఈరోజు గుడి అంతా కూడా మీకు చూపిస్తాను. ఈరోజు కార్యక్రమం అంతా మా ఇంటి పేరు ఉన్నోళ్ళదనమాట. కౌత్రపు వంశీయులకు స్వాగతం సుస్వాగతం అని అక్కడ కట్టారు కదా. మేమైతే గుళ్ళోకి ఎంటర్ అయిపోయాము. స్టార్టింగ్లో గణపతి స్వామి ఇక్కడైతే ఒక నమస్కారం చేసుకొని ఆ గణపతి స్వామి వెనకాలే బావుండిద్ది. ఈ బావిలో నీళ్లు తోడుకొని కాలు కడుక్కొని వెళ్తారనమాట అందరూ. ఇంకా ఇక్కడైతే మాత్రం చెట్లు అవన్నీ చాలా బాగుండిద్ది, ప్రశాంతమైన వాతావరణం. ఆ మండపం ఒకటి, ఇది వచ్చేసి ఆ కనిపించే మండపం ఏమో రథం ఉందన్నమాట. లోపల చిన్న రథ చిన్న రథం అంటారు, అక్కడ రాసుందనమాట చిన్న రథం అని. తర్వాత ద్వారపాలకులు ఇటు అటు రెండు వైపులా ద్వారపాలకులు అయితే ఉంటారు. లోపలికి వెళ్ళేసరికి మేము బావిలో నీళ్లు తోడుకొని, మీరు గమనించారో లేదో ఇప్పుడున్న జనరేషన్కి ప్రతి గుడి దగ్గర ట్యాపులు కానీ పంపులు కానీ అలా ఉన్నాయి. ట్యాపులు ఎక్కువ శాతం, పంపులు కూడా చాలా తక్కువ ఉన్నాయి. ఈ గుడి దగ్గర మాత్రం అలాంటివి ఏమి ఉండవు, పంపు కూడా ఉండదు. ఎవరైనా సరే బావిలో నీళ్లు తోడుకొని కాళ్ళు కడుక్కొని లోపలికి వెళ్ళాలి. ఇంకా గుళ్ళోకి అయితే ఎంటర్ అయిపోతాం ఎంటర్ అయ్యాము. ఇగో చూడండి ధ్వజస్తంభం అనమాట. ఇక్కడ గుడి దగ్గర వాతావరణం అంతా కూడా చాలా బాగుండిద్ది. ఇది వచ్చేసి ఆంజనేయ స్వామి స్వామివారికి మదన గోపాల స్వామి వారి ఎదురుగా ఉండిద్ది. గుడిలోకి అయితే వచ్చాను. అసలు ఈరోజు స్వామివారిని చూస్తుంటే నాకైతే రెండు కళ్ళు చాలలేదు, ఎంత బాగున్నాడంటే. నా వీడియోకైతే మీకు లోపల దాకా నేను చూపించలేకపోతున్నాను. ఇది కూడా సీక్రెట్గా తీసాను అనమాట. ఫోను నమస్కారం చేసుకుంటా చేతిలో పట్టుకొని ఫోను వీడియో తీశాను. ఎందుకంటే పోయిన సంవత్సరం నేను వీడియో తీసుకుంటుంటే ఫోటో వాళ్ళు తీయొద్దని చెప్పారు. అందుకని చెప్పేసి నేను వీడియో అయితే పంతులు గారు అటు తిరిగి మా ఇంటి పేరు ఉన్న వాళ్ళ ఆ పేర్లన్నీ రాసిస్తే మా పేర్ల మీద మంత్రాలు చదువుతున్నారనమాట మా కోసం అని చెప్పేసి. అసలు స్వామివారి నగలు కానీ పూల అలంకరణ కానీ ఎంత బాగున్నాయో, ఎంతసేపు చూసినా కూడా ఆ స్వామివారిని అసలు తనివి తీరలేదు. ఇంకా ఆ మంత్రాలు చదివేశాక స్వామివారికి నమస్కారం చేసుకుని నేనైతే చాలాసేపు ఉన్నా. ఎప్పుడైనా సరే కొంచెం లేటుగా వెళ్దాం అనమాట గుడికి, ఎందుకంటే అందరూ వచ్చాక వెళ్తే ఇంకొంచెం సేపు అయినా కూర్చోవాలని. అంతా అయిపోయిన తర్వాత పూజ అయిపోయిన తర్వాత ఇంకా బయటకు వచ్చేసి ఇక్కడ కూర్చున్నాము కొంతసేపు. ఇంకా స్వామివారు ఊరేగింపు ఎల్లుంది, రావాలి. ఇంకా మేమైతే భోజనం కోసమని మాకు చైర్స్ అవన్నీ వేశారు. మేము ఈరోజు కార్యక్రమం అంతా కూడా మా ఇంటి పేరు వాళ్ళు అని చెప్పాం కదా. ఇక్కడ కార్యక్రమం మొత్తం ఇక్కడ స్వామివారి ఊరికి ఊర్లోకి ఊరేగింపుకి వెళ్ళారు కదా. ఈ భోజనాలు ప్రతి సంవత్సరం కూడా మాకు ఈ గుడి దగ్గర భోజనాలు అనమాట. ఓన్లీ మా ఇంటి పేరు వాళ్ళ వరకే, వేరే వాళ్ళకి నో ఎంట్రీ అనమాట. మా ఇంటి పేరు ఉన్న వాళ్ళ వరకే అనమాట.
ఇంకా ఇక్కడైతే భోజనాలు ఇంకా అందరు రాలేదు, కొంతమందే వచ్చారు. ఈ చైర్స్ అన్నీ ఫుల్ అయిపోయిన తర్వాత స్వామివారు వచ్చాక భోజనాలు పెడతారనమాట. కొంచెం సేపు అయితే అలా కూర్చున్నాక స్వామివారు అయితే వచ్చారు. ఇంకా చూడండి, ఇదనమాట స్వామివారు ఊరేగింపు అయిపోయిన తర్వాత ఈరోజు సేవ మొత్తం మా వంశీయులు అనమాట, గోత్రపు వంశీయుల వారికి. స్వామివారిని దించి లోపల పెట్టాక భోజనం అయితే వడ్డిస్తున్నారు. ఇంకా ఫుల్గా జనం అయితే వచ్చారు. ఈరోజు భోజనం ఇక్కడ చేసి భోజనంలో కూడా చాలా వెరైటీస్ పెడతారనమాట. చాలా బాగా జరిగిద్ది మాకు ఇక్కడ కార్యక్రమం అనేది. అందరూ వస్తారు, చాలా సందడి సందడిగా ఉండిద్ది. ఎక్కడెక్కడ వేరే ఊర్లో ఉన్న వాళ్ళు కూడా ఈరోజు అయితే ఇక్కడికి వస్తారనమాట. మేము భోంచేసాక కొంచెం సేపు ఇక్కడ కూర్చున్నాం. చాలాసేపు అయింది నేను ఇక్కడ కూర్చొని, అంటే ఫంక్షన్ ఇంకా జరుగుతూ ఉంది. గుడి వెనకాల కొంచెం నీడగా ఉండిద్ది అనమాట. ఇక్కడ పంతులు గారు వచ్చి ఆవు పాలతో ఈ నాగేంద్ర స్వామికి అయితే అభిషేకం చేస్తున్నారు. అభిషేకం చేస్తాను. నేను కూర్చున్నా కానీ వీడియో తీయడానికి మళ్ళీ పోయినసారి వాళ్ళు తీయద్దన్నారు కదని గమ్ము కూర్చున్నా, వేరే వాళ్ళు తీసుకున్నంటే ఇంకా నేను కూడా వీడియో తీసుకున్నా. లాస్ట్ వచ్చా లాస్ట్కి వచ్చాక తీసాను అనమాట వీడియో అయితే. ఇంకా ఇక్కడ స్వామివారికి పూజ చేశాక చాలా లేట్ అయింది. మరి వాళ్ళకి పాలు పొద్దునే ఇచ్చి వెళ్ళారంట, ఎవరో మర్చిపోయానని చెప్పి చెప్తున్నారనమాట పంతులు గారు మాతో. మేము అక్కడ కూర్చొని చూస్తూ ఉంటే ఇక్కడ అంతా కూడా గుడి దగ్గర చాలా ప్రశాంతంగా ఉండిద్ది. మేము సంవత్సరానికి ఒక్కసారి విడిగా అయితే ఎప్పుడు విడిగా రా రామన్నమాట. ఈ సంవత్సరానికి ఒక్కసారి మా సేవ ఉండిద్ది కాబట్టి అందరం హాజరవుతాం. ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళు అందరూ కూడా చాలామంది వస్తారు. ఫంక్షన్ అయితే ఇంకా జరుగుతూనే ఉంది. ఇక్కడ గుడి కానీ పక్కన చుట్టుపక్కల చెట్లు కానీ చిన్న చిన్న విగ్రహాలు కానీ అంతా కూడా నాకు చాలా బాగా నచ్చిద్ది. నాకైతే అక్కడ ఎంతసేపు కూర్చున్నా కూడా ఇంకా కొంతసేపు అంటే బాగా ఎండగా ఉంది కదా, ఇక్కడైతే మాత్రం చెట్ల కింద చక్కగా చల్లగా నీడగా ఉంది. ఈ గుడి పైన ఇగో చూడండి చిన్న చిన్న విగ్రహాలు, ఆ విగ్రహాలకి పేర్లు కూడా ఉన్నాయి. నేను చదువుతున్నాను అనమాట, చదివి విగ్రహాల పేర్లు. కానీ ఇది వచ్చేసి మారేడు చెట్టు, మారేడుకాయలు చాలా ఉన్నాయి. ఈ విగ్రహాల పేరు చదువుతా వాయిస్ చెప్పాను కానీ ఆ గాలి సౌండ్కి మన వాయిస్ అయితే నా వాయిస్ తక్కువ తీసుకుంటుంది ఫోను. ఇంక ఇక్కడైతే మాత్రం కొంచెం సేపు కూర్చున్నాము మా మేము ఇంకా మా చుట్టాలు వాళ్ళంతా కూడా కూర్చొని మాటలు చెప్పుకుంటా ఉన్నాం. ఇక్కడ బండ్ల మీద ఈ గుడి ఎప్పుడుతో ఇప్పుడు కాదు, పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో వేసిన బండలు, ఎనభై నాలుగు, ఎనభై ఆరు, ఎనభై తొమ్మిది ఇక్కడ కూర్చున్నాం కదా, ఆ బండ్ల మీద సంవత్సరాలు, మళ్ళీ ఆ బండ ఇచ్చిన దాత పేర్లు ఇవన్నీ కూడా ప్రతి బండ మీద ప్రతి రెండు మూడు బండ్లకి వాళ్ళ పేర్లు, ఆ బండ సంవత్సరం. నేనైతే ఎనభై నాలుగు నుంచి చూశాను. ఈ గుడి ఎప్పుడుదో పురాతనందంట. ఒకసారి పంతులు గారిని అడిగి చెప్దాం అనుకున్నాను, కానీ పంతులు గారు బిజీగా ఉన్నారు, అందుకని అయితే అడగలేదు. ఈసారి వెళ్ళినప్పుడు కంపల్సరీ ఈ గుడి కట్టి ఎన్ని సంవత్సరాలు అవుతుంది అది అన్నీ కూడా నేను వివరంగా కనుక్కొని మీకు చెప్తాను. ఈ రూమ్లో కూడా నా వెనకాల రూమ్ ఒకటి కనిపిస్తుంది కదా, చెక్క తలుపులు, ఆ రూమ్లో కూడా లోపల ఏమున్నాయో నేను ప్రతిసారి భోంచేసాక మేము ఇక్కడ కూర్చుంటాం అనమాట కొంచెం సేపు. ఎందుకంటే అటు సైడ్ అంతా కూడా జనం కూర్చో అందరు కూర్చొని ఉంటారు. ఇక్కడైతే కొంచెం ప్రైవసీగా ఉండిద్ది. అది కాక చెట్ల కింద చల్లగా ఉండిద్ది, ఆ టెంట్ కింద అంటే కొంచెం గాలి రాక అట్లా ఉండిద్ది అని చెప్పి. ఈ కాయ అయితే నాకు ఇక్కడ దొరికింది. మీకు ఎవరికైనా నా చేతిలో ఉన్న కాయ ఏంటి అనేది తెలిస్తే మాత్రం కామెంట్ అయితే చేయండి. ఈ బ్లౌజ్ వర్క్ చేసుకుంది కూడా ఉగాది కోసమే నేను. ఇంకా ఈ స్వామివారు అయితే మాత్రం చాలా బాగుంటారు. చెప్పా కదా, ఈ గుడి చుట్టూ కూడా ఫంక్షన్ అయిపోయింది, భోజనాలు అయిపోయిన తర్వాత వీడియో తీసుకోవడానికి వచ్చాను అనమాట. ముందంతా కూడా అందరూ ఉన్నారు కదా. ఇంకా ఈ స్వామివారిని కూడా మీకు చూపిద్దామని. మనం గుడి బ్యాక్ సైడ్ చూసాం కదా ఫస్ట్, ఇప్పుడు ఇంకో సైడ్ అనమాట. ఇట్లా వరుసనే చిన్న చిన్న విగ్రహాలు, ఆ విగ్రహాలకి పేర్లు ఉన్నాయి. ఇంకా అయిపోయింది మనం. ఇది కూడా బావి పక్కనే. వీడియో కనుక నచ్చినట్టయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. ఈ గుడి ఎంతమందికి తెలుసో మీకు ఒక విషయం చెప్పడం మర్చిపోయాను. యాంకర్ శ్యామల వాళ్ళు కూడా త్రీ ఇయర్స్ బ్యాక్ ఈ గుడికి వచ్చారనమాట. అసలు నేను స్టార్టింగ్లోనే చెప్దాం అనుకున్నాను. ఆ.